Jai Lava Kusa shooting అనుకున్న దానికంటే ఎక్కువ సమయం తీసుకున్నా పర్వాలేదని మొదట అనుకున్నారు. కానీ ఇప్పుడు దసరా వరకు డీలే చేయకూడదని డిసైడ్ అయ్యారు. సోదరుడు కళ్యాణ్ రామ్ కి పెద్ద హిట్ ఇవ్వాలనే లక్ష్యంతో ntr ఇస్తున్న ఈ చిత్రం సెప్టెంబర్ ఫస్ట్ రిలీజ్ టార్గెట్ గా చేస్తోంది. అయితే ఇప్పటికీ పూర్తయిన షూటింగ్ ఇకపై జరగాల్సిన వర్క్ పోల్చి చూసుకుంటే సెప్టెంబర్ ఫస్ట్ కి రావడం కష్టమని అంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సెప్టెంబర్ ఫస్ట్ కి చిత్రం రిలీజ్ కావాలని ntr, డైరెక్టర్ bobbyలతో సహా జై లవకుశ టీం మొత్తం అహోరాత్రులు ఎంత కష్టమైనా పడేందుకు సిద్ధమవుతున్నారంట. దసరాకి ఇప్పటికే మూడు పెద్ద సినిమాలు పోటీలో ఉన్నాయి. ఇప్పుడు సినిమా విడుదల చేయాలనుకోవడం పెద్ద మూర్ఖత్వమే. అందుకని ప్రాజెక్ట్ సేఫ్ కావాలంటే ముందుగా ప్రకటించినట్లు సెప్టెంబర్ ఫస్ట్ అయితేనే చాలా బెటర్ అని ఫీల్ అవుతున్నారు. మూడు విభిన్న పాత్రల్లో నటిస్తున్న కారణంగా మామూలు సినిమాల కంటే తన పర్ఫార్మెన్స్ ఎక్కడా తగ్గకుండా ntr చాలా కష్టపడుతున్నాడట. తన ఫ్యాన్స్ కి ఏ మాత్రం నిరుత్సాహం కలగకుండా ట్రిపుల్ కిక్ అందించేలా చేయాలని, అలాగే ntr ఆర్ట్స్ బ్యానర్ కి ఒక సూపర్ బ్లాక్ బాస్టర్ మూవీని అందించాలని అన్ని రకాలుగా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడట. ఏది ఏమైనా అనుకున్నది అనుకున్నట్లు తీయగలిగితే ntr ఫ్యాన్స్ కి ఈ సినిమా ఎప్పటికీ మర్చిపోలేని సినిమాగా చరిత్రలో నిలిచిపోవడం ఖాయమని చెబుతున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.